హలో అండి, ఈరోజు ఈజీగా అరటికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామా? ఒక బాండీలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో పచ్చిమిర్చి, పోపు దినుసులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి కొంచెం పసుపు వేసి ఒక 5 మినిట్స్ వరకు బాగా మాగనివ్వాలి. అది లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. అందులోని మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతే ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మాగనివ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా అండ్ అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా ఒక 5 మినిట్స్ కొంచెం ఉడికనిచ్చిన తర్వాత తీసేయడమేనండి. అంతేనండి, అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు నా వాయిస్ బాగుందా, ఇది బాగుందా? నాకైతే ఇదే నచ్చింది.
నేను రెండు పోస్ట్ చేస్తాను. దేనికి ఎక్కువ లైక్స్ వస్తే అది కంటిన్యూ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.